నేను షీలా. పంటల సాగులో రైతులు సీజన్ల వారీగా ఎలా జాగ్రత్త పడతారో అదేవిధంగా మిద్దె తోట సాగు చేసే నగర రైతులు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సీజన్కు తగ్గట్టుగా మొక్కల పెంపకంలో మెళకువలను పాటించినట్లయితే అనుకున్న దిగుబడి లభిస్తుంది. మరి వేసవిలో ఏప్రిల్, మే మాసాల్లో మిద్దె తోటల సాగులో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో మిద్దె తోట నిపుణులు రఘోత్తమరెడ్డి గారి మాటల్లోనే విందాం. ఏప్రిల్, మే నెలల్లో ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయి. ఈ వేసవిలో వచ్చే ఎండను కూడా మిద్దె తోట సాగులో మనం ఉపయోగించుకోవచ్చు అంటున్నారు రఘోత్తమరెడ్డి గారు. రానున్న వర్షాకాలం పంటల సాగు కోసం ఈ వేసవిలో మడులలో ఉన్న మట్టిని ఎండబెట్టడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయంటున్నారు. మరి ఆ లాభాలేంటో ఇప్పుడు చూద్దాం.
మిద్దె తోట రైతు మిత్రులకు, పెరటి తోట రైతు మిత్రులకు స్వాగతం. నీటి తేమ ఆరిపోకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త అంటే మల్చింగ్ చేయడం, ఆకులను మొక్కల మొదల దగ్గర కప్పడం గురించి, క్యాలీఫ్లవర్, క్యాబేజీ పువ్వుల మీద ఎండకు మాడకుండా ఆకులు కప్పడం గురించి, ఆకుల అడుగు భాగాన పేను చేరి ఆకుల రసాలను పీల్చి మొక్కల్ని ఎదగకుండా చేస్తాయి కనుక మనం చేత్తోని లేదా వేప నూనెతో పేనును నివారించడం గురించి మనం ఇట్లాంటి విషయాలు గత ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. అవే విషయాలు ఈ ఏప్రిల్ నెలంతా కూడా మనం వాటిని పాటించవలసి ఉంటుంది. అంటే నీరు, మొక్కలకు నీరు ప్రతి సాయంత్రం చల్లటి నీరు పెట్టడం సాయంత్రం వేళలో పెట్టాలి. మొక్కల మొదళ్ళ దగ్గర మట్టి మీద ఆకులను కప్పాలి. అట్లాంటి జాగ్రత్తలను మనం ఈ నెలంతా కూడా, ఏప్రిల్ నెలంతా కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మే నెలంతా కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఏప్రిల్, మే ఈ రెండు నెలల్లో కూడా బాగా ఎండలు ఉంటాయి కనుక ఈ ఎండలను కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఎండలను ఎట్లా ఉపయోగించుకోవటం అంటే జూన్ మాసానికి మనం మడులను అన్నింటినీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. తిరిగి వర్షాకాలం ప్రారంభమైంది కనుక మళ్ళా మిద్దె తోటల్ని పూర్తి స్థాయిలో వర్షాకాలపు మడుల కోసం కూడా మనం తయారు చేసుకోవాలి కనుక ఈ ఏప్రిల్, మే ఈ 2 నెలలు కూడా మడులను తయారు చేసుకోవడం, సిద్ధం చేసుకోవడం మీద శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఎండలను ఎట్లా ఉపయోగించుకోవచ్చు అంటే, ఈ మట్టిని ఇప్పుడు ఈ మడిలో టమాటా పంట అయిపోయింది, చెత్త చెదారం ఎండిన మొక్కలన్నీ కూడా తీసి కంపోస్ట్ గుంతలో వేసేసాను. ఈ మడి లేదా టబ్బు లేదా బెడ్, మనం ఏ పేరుతో పిలిచినా కూడా ఈ మడిలో ఉన్న మట్టిని ఈ 2 నెలలలో వారానికి ఒకసారైనా సరే ఈ మట్టిని తలకిందులు చేస్తూ, పారతోటి తలకిందులు చేస్తూ తవ్వుతూ వారానికి ఒకరోజు మట్టిని అంతా తలకింది చేసినట్టయితే ఈ నెల 2 నెలలు బెడ్స్ని ఖాళీ అయినటువంటి మడులను, పంట అయిపోయిన మడులను మనం చెత్త చెదారం అంతా కూడా తీసేసి ఇట్లా మడులను అన్నిటి కూడా రెడీ చేసి ఈ మట్టిని కనుక వారానికి ఒకసారి తవ్వి తలకిందులు చేసినట్టయితే ఈ 2 నెలలు బాగా ఎండుతుంది మట్టి. మట్టిని ఎందుకు ఎండబెట్టాలి? మట్టిని ఎందుకు ఎండబెట్టాలి అంటే, మనం సంవత్సరాల తరబడి టెర్రస్ గార్డెన్లలో కానీ, పెరటి తోటల్లో కానీ, వ్యవసాయం రైతులు భూమి మీద చేసే వ్యవసాయం కానీ మీరు గమనించి ఉంటారు. మీలో చాలామంది ఈ వేసవిలో రైతులు దుక్కులు దున్ని వదిలేస్తారు. అంటే భూమి అంతా కూడా దున్ని ఎండకు వదిలేస్తారు. క్రాప్ అయిపోగానే అన్నీ పత్తి, ఇప్పుడు మిర్చి ఇవన్నీ అయిపోగానే దున్నేస్తారు. బాగా దున్ని ఈ వేసవిలో బాగా 2-3 సార్లు అడ్డము పొడుగు అంతా దున్నేసి మట్టిని బాగా ఎండబెడతారు. ఎండబెట్టడం వల్ల, మట్టిని ఎండించడం వల్ల కలిగే లాభాలు ఏమిటి అంటే, ఈ మట్టిలో ఉండే వైరస్ తెగుళ్ళ, వైరస్ ఏ పంటలకు హాని చేసే వైరస్ అంటే వేరుకుళ్ళు తెగుళ్ళకి కారణమయ్యే వైరస్లు కానీ అట్లాంటి మనం మట్టిని ఎండబెట్టడం వల్ల నశించిపోతాయి. ఏడాదికి 2 పంటలు లేదా కొందరు 3 పంటలు కూడా తీస్తున్నారు. కానీ నిజానికి అట్లా తీయకూడదు. ఏడాదికి 2 పంటలు తీస్తే ఎక్కువ నిజానికి. 50 ఏళ్ళ క్రితం అయితే రైతులు భూమి మీద ఏడాదికి ఒక పంట మాత్రమే తీసేవాళ్ళు. అది క్రమంగా 2 పంటల్లోకి, అది మరింత విపరీతమై 3 పంటల్లోకి మారింది. ఏడాదిలో ఒక భూమి మీద 3 పంటలు తీస్తున్నారు. భూమికి విరామం అనేది లేకుండా చేస్తూ ఉన్నారు. నిజానికి భూమికి కూడా విరామం అవసరం. అది తనను తాను ఆరోగ్యవంతం చేసుకోవడానికి సమయం ఇవ్వాలి. మనం ఎంత పంట తీసుకుంటే తిరిగి అంత సారాన్ని భూమిలో భర్తీ చేయాలి, సహజ సిద్ధమైన సారాన్ని భర్తీ చేయాలి. కనుక ఒకవైపు భూమికి మనం రెస్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, ఈ తవ్వటం వల్ల, తలకిందులు చేయటం వల్ల, మట్టిని ఎప్పుడు ఎండబెట్టడం వల్ల ఈ మట్టిలో ఉండే ఏవైనా వైరస్ సంబంధమైన జీవులు, సూక్ష్మజీవులు నశించిపోతాయి. మట్టి కూడా చాలా శుభ్రం అవుతుంది. అంచేత ఈ మడులను లేదా బెడ్లను లేదా ఈ టబ్బులను లోపలి మట్టిని మనం వారానికి ఒకరోజు ఒక్కొక్క మడిని మనం తవ్వి మట్టినంతా ఎప్పుడు తలకిందులు చేసి బాగా ఎండబెట్టినట్టయితే ఈ మడిలోనే ఈ పారతోటి ఇలాంటి పారలు కొనుక్కుని, ఇలాంటి పారలు ఉండాలి మడులు తవ్వుకోవడానికి. ఇది కొంచెం పెద్దగా ఉంది, కొంచెం చిన్నగా కూడా ఉంచుకోవచ్చు. రోజు కనుక మనం ఇట్లా తవ్వి ఇట్లా తవ్వుకోవాలి. ఈ టబ్బులు ఇట్లాంటి మనం అంతరకృషి తవ్వుకోవడానికి, మట్టిని తవ్వడానికి ఇలాంటి టబ్బులు అయితే ఇంత పొడవు వెడల్పున్నాయి అయితే అనుకూలమని అందుకే చెప్తూ ఉంటాం. సో ఈ మట్టిని మనం ఇలాగ పారతోటి తవ్వినట్టయితే ఇట్లా బాగా చిన్న పారలు చిన్నవి దొరుకుతాయి, పెద్దవి దొరుకుతాయి. ఇట్లా పారలతోని ఈ మడినంతా కూడా, ఒకవేళ ఇది గట్టిగా ఉన్నట్టయితే ఒకరోజు నీరు పెట్టండి, తడుస్తుంది. 2-3 రోజుల తర్వాత చిన్న పలుగుతోటి తవ్వి ఆ తర్వాత మళ్ళీ ఇట్లాంటి పారతోటి కనుక మట్టిని తలకిందులు చేసినట్టయితే ఈ లోపలి మట్టి పైకి వస్తుంది. ఈ మట్టి లోపల ఉండే నశించిపోవాల్సినటువంటి కొన్ని సూక్ష్మజీవులు నశించిపోతాయి, వైరస్ సంబంధమైన తెగుళ్ళు రాకుండా ఉంటుంది. సో అంచేత ఈ తవ్వుకోవడం వల్ల రోజు స్నానానికి ముందు ఒక మడిని కనుక మీరు పారతో తలకిందులు చేస్తే మీ శరీరానికి కూడా మంచి వ్యాయామం దొరుకుతుంది. శరీరానికి వ్యాయామం ఎంత అవసరమో ఆ వ్యాయామము ఉత్పత్తి శ్రమతో పొందడం ఉత్తమమైనటువంటి వ్యాయామం. సో అందువల్ల ప్రతిరోజు ఒక మడిని ఈ వేసవి కాలం అంతా మిద్దె తోటల వాళ్ళు, పెరటి తోటల వాళ్ళు ప్రతిరోజు ఒక మడిని మట్టినంతా తలకిందులు చేయడం వల్ల అటు మట్టి ఎండి మట్టికి ఆరోగ్యం, మన శరీరానికి శ్రమ కలిగి మనకు కూడా ఆరోగ్యం. అందువల్ల ఈ ఎండాకాలాన్ని కూడా మిద్దె తోటల వాళ్ళు, పెరటి తోటల వాళ్ళు ఇట్లా మట్టిని తలకిందులు చేయడం ద్వారా మనం బాగా ఉపయోగించుకోవచ్చు. మెంతి విత్తనాలు విత్తామండి, అవి మొలకలు వచ్చి కాస్త మొలకలు రాగానే పడిపోతున్నాయి అని అడుగుతూ ఉంటారు. బెండ మొక్కలు కూడా వేరుకుళ్ళు వస్తుంది. వైరస్ సంబంధమైన తెగుళ్ళలో ప్రధానమైనది వేరుకుళ్ళు తెగులు.
మనకేం పెద్దగా కనపడదు, కానీ వేరు లోపల కాస్త కూలిపోయి ఆ మొక్క చచ్చిపోతుంది. ఇది మెంతిలో ఎక్కువ కనబడుతుంది. ఆ తర్వాత బెండ మొక్కల్లో, లేత బెండ మొక్కల్లో ఈ లక్షణం మనకి ఎక్కువ కనబడుతుంది. సో అందువల్ల బాగా నష్టం కూడా జరుగుతుంది. నిజానికి మనకు మెంతిలో, బెండలో వైరస్ ఎక్కువ కనబడుతుంది. వైరస్ అంటే వేరుకుళ్ళు వల్ల మొక్కలు ఎండిపోవటం, వడలిపోవటం, తర్వాత ఎండిపోతాయి. మీరు ఇక్కడ చూడండి, ఈ బెండ మొక్క, ఈ లేత బెండ మొక్క ఇదిగో కుళ్ళిపోయి ఇది వడలిపోయింది. ఇట్లా వడలిపోతాయి. దీనికి కారణం వేరుకుళ్ళు తెగులు. ఇది కొత్త మడి అయినా కూడా ఇది ఆ సమస్య ఉంది. ఇక్కడ ఒక బెండ మొక్క కూడా కూలిపోయింది. మిగతా మొక్కలు బాగానే ఉన్నాయి, కానీ ఈ రెండు మొక్కలు పోయినాయి. ఇక్కడ కూడా ఒక మొక్క పోయింది. సో ఇట్లాంటి సమస్యల్ని మనము నివారించాలి అంటే మనం వేసవిలో బాగా మట్టిని బాగా ఎండించుకోవాలి. దాంతోపాటు తిరిగి మనం విత్తనాలు విత్తుకునే ముందు కాస్త ఎరువు కలుపుకోవడంతో పాటు కొంచెం 2-3 పిడికిళ్ళ వేప పిండిని కూడా ఇందులో కలుపుకోండి, వేరుకుళ్ళు నివారించబడుతుంది. అంటే మట్టిని ఎండించటం ఒకటి, మట్టిలో కొంత వేప పిండి కలుపుకోవడం వల్ల, వేప ఆకుల పొడిని కలుపుకోవటం వల్ల కొంత, మరీ ఎక్కువ కలపకండి, ఇంత మడికి ఓ 2 దోసిళ్ళ వేప పొడి వేసుకుంటే సరిపోతుంది. దానివల్ల కూడా వేరుకుళ్ళు తెగులు నివారించబడుతుంది.